యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దివ్య విమాన స్వర్ణగోపురం మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయ్యాయి రేపు ఆలయ సంప్రోక్షణ మహాకుంభాభిషేక ఘట్ట నిర్వహించి బంగారు విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం ఇవ్వనున్నారు రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణంలో భాగంగా విమాన గోపురానికి బంగారు తాపడం చేయించాలని రెండు వేల ఇరవై ఒకటిలో అప్పటి సీఎం కేసీఆర్ నిర్ణయించారు అనేక మంది భక్తులు దాతలు విరాళాలు ఇచ్చినా తాపడం పనులు చేపట్టేందుకు అవసరమైన బంగారం సమకూరలేదు ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మార్చి ఎనిమిదిన కేసీఆర్ ఆలయ ఉద్ఘాటన పూర్తి చేశారు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి యాదగిరిగుట్ట అభివృద్ధిపై దృష్టి సారించారు పనులపై దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఉమ్మడి జిల్లా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సమీక్షలు నిర్వహించారు ఎట్టకేలకు విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయ్యాయి ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు బంగారు విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం ఇవ్వనున్నారు ఈ మహత్తర ఘట్టానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను ఎర్రవెల్లిలోని ఆయన నివాసంలో కలిసిన అర్చకులు ఆహ్వాన పత్రికను అందజేశారు బంగారు విమాన గోపుర ప్రారంభోత్సవం సహా లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలకు హాజరు కావాల్సిందిగా కోరారు మంత్రులు ఎమ్మెల్యేలు పలువురు ప్రముఖులను కూడా ఆలయ పూజారులు ఆహ్వానించారు యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆలయ విమాన గోపురం ప్రారంభోత్సవంలో భాగంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు జరుగుతున్నాయి ఇవాళ సుదర్శన లక్ష్మీ నరసింహ దివ్య విమాన స్వర్ణ మహా మహాకుంభాభిషేక ప్రతిష్టా మహోత్సవం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు సుదీర్ఘము సువిశాలము అయినటువంటి ఈ శిఖరం యాభై ఒక్క అడుగు ఉంది తర్వాత ఆరు అడుగులు దివ్య సుదర్శన చక్రం ఉంది ఈ సందర్భంగా శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా వానమామలయ్య పీఠాధీశ్వరులు ముప్పై ఒకటవ పీఠాధిపతి అయినటువంటి వానమామలయ్య మధురకవి రామానుజీస్వామి వారి యొక్క మంగళాశాస్త్రపూర్వకముగా స్వయంగా వారి యొక్క స్వీయ నిర్వహణలో ఈ శుభముహూర్తాలన్నీ కూడా నిర్ణయించి మా ప్రధాన ఆర్చకత్వంలో పంచకుండాత్మకముగా పాంచరాత్ర ఆగమశాస్త్రంగా ఈ మహావైభవాలకి శుభశ్రీకారం చేయడం జరిగింది యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విమాన గోపురాన్ని స్వర్ణమయంగా తీర్చిదిద్దారు ఆలయ రాజగోపురం యాభై పాయింట్ ఐదు ఫీట్ల ఎత్తులో సుమారు పదివేల ఏడు వందల యాభై తొమ్మిది ఎస్ఎఫ్టీలుగా ఉంది బంగారు తాపడం కోసం మొత్తం అరవై ఎనిమిది కిలోల బంగారాన్ని ఉపయోగించారు ఎనభై కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశారు తాపడం కోసం విరాళాలుగా వచ్చిన బంగారం నగ్తో పాటు స్వామివారి హుండీ ఆదాయం నుంచి ఈ డబ్బులను ఖర్చు చేశారు నిర్మాణ పనులు బయటకు కనిపించకుండా గోపురం చుట్టూ పూర్తిగా పట్టలు కప్పేశారు పనులు జరిగే గోపురం వద్దకు ఎవరినీ అనుమతించలేదు సీసీ కెమెరాల పటిష్ట బందోబస్తు మధ్య పనులు జరిగాయి గతేడాది నవంబర్లో తాపడం పనులు ప్రారంభించి ఈ నెల పదిన పూర్తి చేశారు గత ప్రభుత్వం విమాన గోపురానికి బంగారు తాపడం చేయించాలని నిర్ణయించిన అవసరమైన బంగారం సమకూరు లేదని యాదగిరిగుట్ట ఆర్ఐఈఓ భాస్కర్రావు తెలిపారు బంగారు తాపడం పనులకు అవసరమైన నిధులు బంగారాన్ని దాతల ద్వారా సేకరించినట్లు చెప్పారు కుంభాభిషేకం అనంతరం భక్తులకు దర్శనం ఇవ్వనున్నట్లు తెలిపారు నాలుగైదు దశ ఎప్పుడు జరిగి ఉండలేదు ఈ విమాన గోపురానికి బంగారు తాపడం అనేది ఇది మొట్టమొదటిది అదే విధంగా దీంట్లో ఇంకొకటి ఏంటంటే తెలంగాణలో మొట్టమొదటి దేవాలయం ఇది విమాన బంగారు తాపడంతో ఉన్న గోపురం తెలంగాణలో మొట్టమొదటి దేవాలయం ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే దేశంలోనే అతిపెద్ద విమానగోపురం ఇది బంగారు తాపడంతో చేసిన విమానగోపురంలో దేశంలో అతిపెద్దది ఇది యాభై పాయింట్ ఐదు అడుగులు ఎత్తుంటుంది ఇది పంచతల గోపురం దీని పక్కన మొత్తం నలభై మంది మూర్తులు విష్ణుమూర్తులు ఉంటారు గరుడలు సింహాలు స్వామికి సంబంధించి ఏమేమైతే ఉన్నా అవన్నీ కూడా నూట పదమూడు మంది ప్రతిమలని దీంట్లో ప్రతిష్ఠించారు ఇవన్నీ కూడా చూడడానికి దీదీపి బాగా కనబడుతుంది కుంభాభిషేకం తర్వాత గౌరవం ముఖ్యమంత్రి వరుడు సోమవారం గంగత మీ తర్వాత భక్తులందరికీ కూడా అది ప్రత్యక్షంగా చూడడానికి వీలవుతుంది యాదగిరి సుడి విమానగోపురం స్వర్ణ తాపడం పనులు అనుకున్న సమయానికి పూర్తి చేసినట్లు తమిళనాడులోని మహాబలిపురానికి చెందిన స్థపతి రవీంద్ర నన్నారు స్వర్ణ తాపడానికి ముందు చేపట్టిన రాగి తొడుగుల కోసం పదకొండు కిలోల రాగిని వినియోగించినట్లు చెప్పారు దేశంలో ఈ తరహా విమాన గోపురం ఎక్కడా లేదని చెప్పారు ఆల్ ద ఐటమ్స్ ఇన్ స్టోన్ ఆల్సో అండ్ వి మేడిట్ ఇన్ కాపర్ నౌ ఆల్ వికేమ్ టు గోల్డ్ La, the golden uh, Vimanam, golden work nearly 67 kilo gold, they are used in nanotechnology from Smart Creation Chennai. And copper work and gold gold fitting work uh, made by my Navajivan metal sculptor with my 40 45 artisans. Almost 100% completed, then just cleaning by cloth, and that is all. That's just uh, we have to clean the dust, that is all. All the work completed. ఆదివారం జరిగే మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం అనంతరం బంగారు విమాన గోపురాన్ని స్వామివారికి అంకితం చేయడానికి ఆలయ సిబ్బంది సర్వం సిద్ధం చేస్తున్నారు